మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel, contact seven eight four two three two three three double nine.
ఆయన ఓ బడా నేత. గత ఎన్నికల్లో పార్టీ సూచనతో సొంత నియోజకవర్గాన్ని త్యాగం చేశారు. అధిష్టానం ఆదేశాలను శిరసావహించి మరో సీటు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఢిల్లీ పెద్దలు ఆయనకు పెద్ద హామీనే ఇచ్చారన్న ప్రచారం జరిగింది. మంత్రి పదవి ఖాయం అనుకుంటున్న సమయంలో తీరా ఆయనకు నామినేటెడ్ పోస్ట్ కట్టబెట్టారు. ఆయనకు అమాత్య యోగం లేనట్లేనా? ఇంతకీ ఎవరా నేత? తెర వెనుక అసలు ఏం జరిగింది?
పార్టీలో సీనియర్, పైగా మైనార్టీ లీడర్, ఏ లెక్కన చూసుకున్నా మంత్రివర్గ విస్తరణలో ఆయనకు పదవి ఖాయమనుకున్నారు. ఆయన కూడా అదే నమ్మకంతో నిశ్చింతగా ఉన్నారు. కానీ ఆయనకు కేబినెట్ హోదాతోనే నామినేటెడ్ పదవి కట్టబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. మాజీ మంత్రి shabbir ali మొదటి నుంచి కామారెడ్డి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు. అయితే గత ఎన్నికల్లో కేసీఆర్ కామారెడ్డి నుంచి పోటీ చేయడంతో సమీకరణాలు మారిపోయాయి. shabbir ali స్థానంలో టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy కామారెడ్డి నుంచి బరిలో దిగారు. అయితే రేవంత్ అక్కడ ఓటమి చెందారు. కామారెడ్డిని త్యాగం చేసి నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసిన shabbir ali కూడా ఓటమి పాలయ్యారు. సొంత నియోజకవర్గాన్ని వీడి మరోచోట పోటీ చేసి ఓడిపోవడం కాంగ్రెస్ సీనియర్కి నిరాశే మిగిల్చింది. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో షబ్బీర్ అలీకి ప్రాధాన్యం ఉంటుందని అంతా భావించారు. మైనార్టీ నేతకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారన్న ప్రచారం జరిగింది. అటు సీఎం రేవంత్ రెడ్డితో కూడా shabbir ali చాలా సఖ్యతగా ఉండేవారు. సీఎం రేవంత్ కూడా షబ్బీర్ అలీకి మైనార్టీ కోటా కింద తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారన్న ప్రచారం కూడా జరిగింది. కానీ షబ్బీర్ అలీకి కాకుండా నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకే చెందిన T P C C working president Mahesh Kumar గౌడ్కి ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. దీంతో shabbir ali అనుచరులకు నిరాశే మిగిలింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సీనియర్ నేతలైన shabbir ali, సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవులు పక్కా అన్న ప్రచారం జరిగింది. కానీ ఇప్పటిదాకా ఆ ఇద్దరికీ ఛాన్స్ దక్కలేదు. షబ్బీర్ అలీని ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. అయితే పదవి దక్కిందన్న ఆనందం కంటే ఈ పరిణామాలతో షబ్బీర్ అనుచరులకు నిరాశే మిగిల్చిందన్న ప్రచారం జరుగుతోంది. మైనార్టీ కోటాలో షబ్బీర్కే మంత్రి పదవి దక్కుతుందనుకున్నారు. అయితే హైదరాబాద్కి చెందిన మైనార్టీ లీడర్ ఫిరోజ్ ఖాన్కు ఇచ్చే అవకాశాలున్నాయన్న టాక్ వినిపిస్తోంది. హైదరాబాద్లో పార్టీని మరింత బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ఉందట ఢిల్లీ నాయకత్వం. అందుకే షబ్బీర్ అలీకి కేబినెట్ హోదాతో ప్రభుత్వ సలహాదారు పదవిని కట్టబెట్టారని తెలుస్తోంది. పార్టీకి ఎప్పటి నుంచో విధేయుడిగా ఉంటూ వస్తున్నారు shabbir ali. అలాంటి నాయకుడికి అటు ఎమ్మెల్సీ ఇవ్వక ఇటు మంత్రి పదవి కూడా రాకపోవడంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది.